మన భారతదేశంలో నానాటికి పెరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం వారు ప్రతి సంవత్సరం జనవరిలో ఒక అవగాహన కోసమని ఒక వన్ వీక్ షెడ్యూల్ ప్రకటించేసేసి డ్రైవర్ మిత్రులు, క్లీనర్ మిత్రులు, ఎవరైతే పాదాచారులు, రోడ్డు యూజర్స్ అయితే ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఒకసారి ట్రాఫిక్ నియమావళి గురించి, భద్రత గురించి పునరుచ్చరణ తరగతుల్ని మాసివ్గా కండక్ట్ చేస్తారు. అదే పరంపరలో గత సంవత్సరం నుండి కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి
आशा
మనకు సంబంధించినటువంటి మన నియోజకవర్గానికి కూడా సంబంధించినటువంటి మన ట్రాన్స్ గౌరవనీయులైనటువంటి ట్రాన్స్పోర్ట్ బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారు మన రాష్ట్రంలో దీన్ని ఒక వన్ వీక్ సరిపోదు, ఇది మనం ఒక వన్ మంత్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరఫున ఈ రోడ్ సేఫ్టీని హైలైట్ చేస్తూ ప్రతి మండలంని, ప్రతి స్కూల్ని, రోడ్ యూజర్స్ని అందరికి కూడా హైలైట్ చేయాలి అనే దృఢ సంకల్పంతో గత సంవత్సరం నుండి జనవరి ఫస్ట్ నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు దీన్ని ప్రతిరోజు ఏదో ఒక గ్రూపులో కండక్ట్ చేస్తే హైలైట్ చేయాలని చెప్పేసి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
वहाँ कुर्सी लगा जाता।
అందులో భాగంగా ఈరోజు మొదటి రోజు ఇక్కడ మొదటి సమావేశం మనం జరుపుకోవడం జరుగుతున్నది. అందుకు చాలా సంతోషం, మనందరికి కూడా గర్వకారణం. మన దేశంలో దాదాపు నాలుగున్నర నుండి ఐదు లక్షల ప్రమాదాలు ప్రతి సంవత్సరం జరుగుతున్నాయి. ఇందులో దాదాపు లక్ష యాభై వేల నుండి రెండు లక్షల యాభై వేల మంది వరకు చనిపోవడం, మిగతా రెండున్నర నుండి మూడున్నర మూడు లక్షల వరకు క్షతగాత్రులు కావడం, గాయపడడం, హాస్పిటల్లో చేరడం, శాశ్వతంగా కొంతమంది అయితే శాశ్వతంగా అంగవిహీనులు కావడం, వాళ్ళ కుటుంబాలు చితికిపోవడం చాలా సందర్భాలలో కూడా మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా మన హుజురాబాద్ మోటార్ వాహనాల యూనిట్ పరిధిలో ఈ సంవత్సరం డెబ్బై మంది చనిపోయినారు. డెబ్బై మంది అంటే మామూలు విషయం కాదు. ఏ క్యాన్సర్తో కానీ ఇంకో టీబీ విషయంలో కానీ ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు ఉన్నటువంటి హెచ్ఐవి లాంటి వాటి వల్ల కూడా ఇంతమంది చనిపోవడం జరగలేదు. అత్యధికంగా జమ్మికుంటలో పదహారు మంది, ఇరవై మూడు మంది రోడ్ యాక్సిడెంట్లో, అతి తక్కువగా ఇల్లంతకుంటలో ముగ్గురు ఈ డెబ్బై మందిలో చనిపోయారు. ఇందులో ఎక్కువ మంది వృద్ధులు.